అందరికీ నమస్కారం. andhra pradesh రాజధాని amaravathi కేంద్ర ప్రభుత్వం మరొక ఘనమైన వరం ఇచ్చింది. ఆ వరం ఏంటంటే ORRR, Amaravati outer ring road. ఈ ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణం వలన హైదరాబాద్కి ఓఆర్ఆర్ ఎలా ఒక మణిహారం లాగా ఉందో, ఇవాళ amaravathi కూడా ఓఆర్ఆర్ ఉండటం వలన amaravathi పరిసర ప్రాంతాలన్నీ కూడా డెవలప్మెంట్ అవుతాయి కానీ, amaravathi క్యాపిటల్ డెవలప్ అవుతాయి కానీ దోహదపడుతున్నది ఈ ఔటర్ రింగ్ రోడ్ యొక్క ప్రాధాన్యత. ఈ ఔటర్ రింగ్ రోడ్డు సుమారుగా 23 మండలాల్లో 5 జిల్లాల్లో, 5 జిల్లాలు, 23 మండలాలు, 121 గ్రామాల్లో ఈ ఔటర్ రింగ్ రోడ్డు వెళ్తూ ఉంది. ఈ ఔటర్ రింగ్ రోడ్డు ప్రధానంగా గుంటూరు జిల్లాలో నారా కోడూరు, నందివెలుగు దగ్గర స్టార్ట్ అయ్యి నందివెలుగు నుంచి amaravathi వరకు 6 లైన్స్, అలాగే పేరించర్ల నుంచి నారా కోడూరు వరకు 4 లైన్లు ఒక ఇంటర్నల్ రోడ్స్ చేసి ఈ ఔటర్ రింగ్ రోడ్డు కనెక్షన్ కలపాలనేది కేంద్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. ఆ విధంగా చూసుకుంటే ఈ ఔటర్ రింగ్ రోడ్డు మద్రాసు రోడ్లో తెనాలి నుంచి కట్ అయ్యే నందివెలుగు దగ్గర కట్ అవుతుంది. నందివెలుగు, నారా కోడూరు స్టార్ట్ అయ్యి కృష్ణా జిల్లాలో తోటలవల్లూరు మండలంలో చలివేంద్రపాలెము, ఉంగుటూరు మండలంలో మానికొండ, అదేవిధంగా గన్నవరం మండలంలో పొట్టిపాడు. పొట్టిపాడు అంటే అది నేషనల్ హైవే, విశాఖపట్నం వెళ్ళే హైవే, ఆ హైవేలో అక్కడ టచ్ అవుతుంది. అక్కడి నుంచి కట్ చేస్తే నూజివీడు మండలం ఆగిరిపల్లి, నూజివీడు కాన్స్టిట్యున్సీ, ఏలూరు జిల్లా ఆగిరిపల్లి దగ్గర మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అక్కడ టచ్ అయ్యి అక్కడి నుంచి మైలవరం, ఆగిరిపల్లి పాయింట్, అక్కడి నుంచి మళ్ళీ మైలవరం. మైలవరం అంటే అది భద్రాచలం రోడ్డు, తెలంగాణ భద్రాచలం వెళ్ళే రోడ్లో ఆ మైలవరం దగ్గర టచ్ అవుతుంది. అక్కడ అదొక జంక్షన్. అక్కడి నుంచి కట్ చేస్తే మళ్ళీ మైలవరం టు కంచికచర్ల, ఇది హైదరాబాద్ రోడ్డు. కంచికచర్ల నుంచి అటు కృష్ణానది మీదకి బ్రిడ్జి కట్టి అటు నుంచి ధరణికోట, అంటే అది amaravathi దగ్గర. మళ్ళీ అక్కడి నుంచి ధరణికోట నుంచి కట్ చేస్తే మేడికొండూరు, మేడికొండూరు నుంచి పేరించెర్ల, పేరించెర్ల నుంచి ఒక ఇప్పుడు అనుకున్నట్టు నేషనల్ హైవే 4 లైన్ రోడ్డు వేసి దాన్ని ఈ మద్రాసు రోడ్డు కలుపుతారు ఎక్కడ నారాకోడూరు దగ్గర. ఈ విధంగా ఒక ఓఆర్ఆర్ని ఏర్పాటు చేసింది. దీనికి ఇంటర్నల్ రోడ్స్ 2 సబ్వేలు ఇచ్చారు. ఒకటి నారాకోడూరు, ఒకటి నందివెలుగు. ఈ రెండింటిని ఒకటి amaravathi నుంచి ఈ రెండు రోడ్ల వలన ఒకటి 6 వే లేను, ఒకటి 4 వే లేను. ఈ రెండు రోడ్లని amaravathi ఓఆర్ఆర్ కలిపితే అటు మద్రాసు వెళ్ళేవాళ్ళు ఇటు ఓఆర్ఆర్ నుంచి దిగిపోయి జిల్లా ఇటు సిటీలోకి గుంటూరు టౌన్ రావాలన్నా విజయవాడ రావాలన్నా ఇటు వస్తాకి ఈ ఓఆర్ఆర్ని అక్కడ తీసుకుంటూ ఉన్నారు. ఇటు పక్క చూస్తేనేమో కృష్ణా జిల్లాలో పొట్టిపాడు దగ్గర, అదేవిధంగా మద్రాసు రోడ్డు, హైదరాబాద్ రోడ్డు చూస్తే కంచికచర్ల దగ్గర, ఇటు భద్రాచలం రోడ్డు చూస్తే మైలవరం దగ్గర, ఇటు అన్నీ కూడా లింకులు నేషనల్ హైవేస్ అన్నిటికీ కలుపుతూ ఈ ఓఆర్ఆర్ వేయడం జరిగింది. దీనివల్ల మద్రాసు టు కలకత్తా, హైదరాబాద్ టు కలకత్తా, లేదంటే హైదరాబాద్ టు చెన్నై వెళ్ళే వాళ్ళందరూ కూడా విజయవాడ, గుంటూరు టౌన్ని టచ్ చేయకుండా కూడా హైవే రూట్ క్లారిటీ ఉంటుందనేది ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాం. ఓఆర్ఆర్ వలన amaravathi చుట్టుపక్కల ఉన్న పరిసర గ్రామాలన్నీ కూడా రియల్ ఎస్టేట్ భూమి వచ్చే అవకాశం ఉంది. అది కాకుండా కమర్షియల్ కూడా రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్, రెసిడెన్షియల్ ఏరియా కూడా పెరుగుతానికి అవకాశం ఉంది. ఇండస్ట్రీస్ కూడా వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా IT parks ఇలాంటివి కూడా ఈ వితిన్ the ఓఆర్ఆర్లో పెట్టుకునేందుకు అవకాశాలు మెండుగా ఉన్నాయి. డెవలప్మెంట్, amaravathi డెవలప్మెంట్కి ఇది ఒక మణిహారంగా చెప్పక తప్పదు.
హాయ్ ఫ్రెండ్స్, మా future today channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.